మామూలుగా మనం ఎప్పుడన్నా నర్సరీకి వెళ్ళినప్పుడు కామన్గా వినే పదం ఏంటంటే సీడ్లింగా లేకుంటే గ్రాఫ్టెడ్ మొక్కలా అనేసి అడుగుతాం. ఏదన్నా ఫ్రూట్ ప్లాంట్స్ ఏమన్నా కావాలి అన్నప్పుడు సీ సీడ్ మొక్కలు ఏంటంటే ఏంది విత్తనంతో విత్తనంతో వచ్చే మొక్కలు. అవి కాపు రావడానికి నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు పట్టిద్ది. ఇది గ్రాఫ్టెడ్ గ్రాఫ్టెడ్ అంటే ఏంటి అంటే మనం అందులో టైప్స్ ఉన్నాయి, ఒక టూ త్రీ టైప్స్ ఏమో ఉన్నాయి. నాకు అందులో ఒకటి తెలుసు అనమాట, అది ఎయిర్ లేయరింగ్. ఎయిర్ లేయరింగ్ ద్వారా ఎట్లా గ్రాఫ్టింగ్ చేస్తారు అంటే, ఇప్పుడు ఇది ఈ మొక్క ఉంది, ఈ మొక్కకి ఆల్రెడీ కాయ ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ హెల్దీ మొక్కని ఇక్కడ ఉంది కదా, దీనికి ఆల్రెడీ కాయ ఉంది, ఇక్కడ ఈ తోలు ఒక ఇంచు మందం తోలు చుట్టూ మొత్తం తీసి ఇక్కడ కోకోపీట్తో కానీ ఇంకా అందులో అసలైతే మామూలుగా కోకోపీట్ అయితేనే హండ్రెడ్ పర్సెంట్ మనకి గ్రాఫ్టెడ్ మొక్క అనేది వస్తుంది. దాని ద్వారా కట్టుకుంటే ఏమవుతుందంటే ఒక వన్ మంత్కే కేవలం ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకం ఉంటుంది. మామూలుగా కొన్ని ఇరవై రోజులకి ఏరు వస్తుంది ఇక్కడ, కొన్ని నెలకు వస్తుంది, కొన్ని నెల ఎక్కువనే పట్టొచ్చు. అది ఎట్లా ఉంటుందంటే చూపిస్తా. ఇప్పుడు ఇది అంజూరా చెట్టు అనమాట. దీనికి ఆల్రెడీ కాయ ఉన్నది కదా, నేను ఇక్కడ అంటుకట్టిన కనిపిస్తుందా ఈ మొక్కకి. అంటే ఇప్పుడు ఇందులో ఏరొచ్చిందనుకో, నేను ఇక్కడ కట్ చేసుకొని దీన్ని బ్యాగ్లో పెట్టుకుంటే నాకు ఇక్కడ ఒక మొక్క తయారవుతుంది, అది కూడా రెడీ టు ఫ్రూట్. ఇంక ఇది ఎనీ టైం ఫస్ట్ నుంచే కాస్తూనే ఉంటుంది. ఇంకా ఇది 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 సీడ్లింగ్ కాదు కాబట్టి ఇంకా డైరెక్ట్ కాయలతోనే మీ వరకు వస్తుందన్నమాట మొక్క. అంటే మామూలుగా అది నర్సరీలలో దొరికేది కూడా ఇది ఒక టైప్ ఆఫ్ ఏమంటారు గ్రాఫ్టింగ్ మొక్కలు మనకి చాలా ఉంటుంది. ఇంకా చూడండి, ఇది వైట్గా కనిపిస్తుంది అంతా ఏరే. ఆల్రెడీ నాకు ట్వంటీ డేస్కే నాకు ఇట్లా ఏరు వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇక్కడ వరకు కట్ చేసి ప్యాకెట్లో పెట్టేసినాం అనుకో ఒక మొక్క అవుతుంది. ఇది ఆల్రెడీ కాసిన మొక్క కాబట్టి మళ్ళీ ఇంకా కాపు కాపు కాస్తూనే ఉంటుంది, మనకి ఇంకా వెయిట్ చేయాల్సినంత అవసరం లేదు. అదే మనం విత్తనం ద్వారా వేసుకున్నాం అనుకో మొక్క, అది ఎంత అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అట్లా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎప్పుడెప్పుడు కాస్తుందా అని. ఇదిగో ఇది మొత్తం సేమియాలు ఉన్నట్టే, సేమియా మొత్తం ఒక ప్యాకెట్లో కట్టి దీనికి పెట్టినట్టే ఉంది కదా, కాదు ఇదంతా ఏరే. ఇది కవర్ని చీల్చుకొని బయటకు వచ్చింది, ఇది మొత్తం ఏరే. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని ఒక ప్యాకెట్లో పెట్టినామనుకో అది ఒక మొక్క లెక్క అవుతుంది. నేను ఇది ఈ మొక్కని నేను వన్ ఫిఫ్టీకి కొన్నా, ఈ మొక్క నేను వన్ ఫిఫ్టీకి కొన్నా టూ త్రీ ఇయర్స్ బ్యాక్. నాకు ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు ఇదే చెట్టు మీద నేను ఇరవై అంట్లు కట్టిన, అంటే నాకు ఇప్పుడు రెడీగా ఈ రోజు నేను ప్యాకెట్లో పెడుతున్నా, అవన్నీ ఇరవై మొక్కలు అవుతాయి. ఇరవై మొక్కలు ఒక్క ఒక్క మొక్క వచ్చేసి నేను యాభై రూపాయలకు అమ్ముకున్నా కానీ నాకు వన్ ఫిఫ్టీ పడ్డది ఇది చెట్టు. అంటే నేను కొన్న నేను పెట్టిన పెట్టుబడి పోగా నాకు లాభం వస్తుంది అనమాట. అది అంటే ఇంటికాడ ఉండి అలాంటివి కూడా మనం చేసుకోవచ్చు మన చెట్ల ద్వారా, అది వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. నేను ఆల్రెడీ లాస్ట్ టైము ఒక టూ హండ్రెడ్ దాకా నేను అంట్లు కట్టిన, వాటర్ యాపిల్ కానీ, ఏ అంజూరా కానీ, ఇంకా ఆల్బకరా ఆల్బకరా మొత్తం ఫ్రూట్ ప్లాంట్సే మొత్తం కట్టేసిన. దానివల్ల అవన్నీ ఏం చేసిన అంటే మా ఫ్రెండ్స్కి, మా ఫ్యామిలీ వాళ్ళకి, మా చుట్టాలకి మొత్తం పంచేసిన. చెట్లు మొత్తం మొక్కలన్నీ ఫ్రీగా ఒక్కొక్కరికి నా గుర్తుగా నేను అందరికి ఇచ్చేసుకున్నా. దీని ఇది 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 కొమ్మ ద్వారానే వస్తుంది మల్బరీ, కాకపోతే దీనికి కూడా కట్టుకోవచ్చు. మన ఇంట్లో ఏ చెట్టు అయినా సరే, పిచ్చి చెట్టు అయినా, మంచి చెట్టు అయినా, గులాబీ మొక్కలైనా, మన మొక్క ద్వారా వచ్చే మొక్కలకు కూడా ఇట్లా కట్టుకున్నాం అనుకో, హండ్రెడ్ పర్సెంట్ నీకు అస్సలు ఫెయిల్ కాదు. నువ్వు ఎక్కడ అంటు కడితే అక్కడ నీకు పక్క కొత్త మొక్క క్రియేట్ అవుతుంది. ఇంగో ఇది టేబుల్ లెమన్, టేబుల్ ఆరెంజ్ అంటారు, టేబుల్ లెమన్ అంటారు. దీనికి కూడా కట్టేసిన. ఇది కొంచెం లేటుగా వస్తుంది అనమాట. ఇది ఇదన్నీ ఒక్కటే వన్ డేలోనే, ఒక్కటే రోజు ఈ టేబుల్ ఆరెంజ్కి, వాటర్ యాపిల్కి, దా అది అంజూరాకు కూడా కట్టిన. అంజూరా నాకు ట్వంటీ డేస్లోనే నాకు మొక్క అది ఏమంటారు నాకు ఏరు కనిపించింది. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్కి ఇది ఇది వాటర్ యాపిల్. దీనికి ఆల్రెడీ పూలు పూస్తుంది, ఇది పూత ఉంది, కాయ ఉంది ఆల్రెడీ ఈ చెట్టు మీద. ఇప్పుడు ఈ కొమ్మకు వచ్చేసి పూత పూత స్టేజ్లో ఉంది. ఇదిగోండి, ఇది మనకి ఆల్రెడీ ఇట్లా చూడండి ఏరు వచ్చేసింది. ఇంకా నేను ఒక ఇది మాత్రం ఇంకొక టెన్ డేస్కి తీస్తా, ప్యాకెట్లో పెడతా. అయినా ఇది దీనికి పూత ఉంది కాబట్టి అది పూత కాయేంత వరకు దాన్ని తెంపొద్దు మళ్ళీ. ఎందుకంటే ఏ చెట్టు అయినా సరే మనం మళ్ళీ దాన్ని తీసి వేరే దగ్గర వేస్తున్నామంటే ఫస్ట్ అది వాడిపోయి మళ్ళీ చిగురు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వాడిపోయింది అనుకో, కాయలన్నీ వేస్ట్ అవుతాయి. కాబట్టి ఆ కాయ కాసినంత వరకు చెట్టు మీదనే ఉంచి అది మొత్తం కాయ వచ్చేసిన తర్వాత దాన్ని తీసి ప్యాకెట్లో వేసుకోవాలి. ఇదిగో ఇది వాటర్ యాపిల్ చూడండి. ఇట్లా మనం మనకి వచ్చినది నేను మొత్తం యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్న గ్రాఫ్టింగ్ అనేది. నా చిన్నప్పుడు సైన్స్ సబ్జెక్ట్లో కూడా ఉంది, అప్పుడు నేను చేయలేకపోయినా ఇప్పుడు చేస్తున్నా అనమాట గత రెండు మూడు సంవత్సరాల నుంచి. అంటే మా ఇంట్లో ఉన్న చెట్లనే నేను డబల్ త్రిబుల్ చేసి అక్కడ చేను దగ్గర, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నా, మా ఫ్రెండ్స్కి అందిస్తున్నా మొక్కలు. ఈసారి ఏం చేద్దాం అనుకున్నా అంటే ఒక నర్సరీ టైప్ పెట్టుకొని మనకు ఇది మార్కెట్లో రెండు వందలు ఉన్న రెండు వందలు ఉందనుకో, నేను యాభై రూపాయలకి ఇస్తా. ఏమవుతుంది, ఒక నెల రోజులు నాకు చెట్టు మీదనే అది ఉంటుంది, నాకు ఒక టూ త్రీ డేసే వర్క్. ఉత్తగానే మామూలుగా ఉండి నేను అట్లా అమ్ముకున్నా కానీ ఇప్పుడు మొత్తం మీద నాకు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఎన్ని మొక్కలు నాకు వస్తున్నాయి అంటే వంద మొక్కలు వస్తున్నాయి చాలు.
అంటే మొక్కను బట్టి యాభై వంద అట్లా పెట్టుకున్నాం అనుకో, ఇంట్లో కూర్చొని నాకు ఇన్కమ్ వస్తుంది అనమాట. అండ్ దాని ద్వారా మొక్కలు ఎక్కువ నేనే సృష్టించిన దాన్ని అయితే వాళ్ళ ఇంట్లో రేపటి రోజు నా కాయలు కాసిర కాయలు కాసినాయి అనుకో, నేనే గుర్తొస్తాను అనమాట వాళ్ళకి. అది ఇది మా గార్డెన్. మొక్కలు పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేసే కట్టర్ అనమాట. చిన్న అది కూడా ఉండే కానీ పోయింది, ఎక్కడో ఇంట్లో పడిపోయింది. మొత్తం కిట్టు మొత్తం తీసుకున్నా. ఇది ఇక్కడ కట్ చేస్తున్నా. వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకే ఒక్క చేతితోనే పని చేసుకోవాల్సి వస్తుంది, ఇంకో చేతి వదిలేసుకొని. ఇదన్నమాట ఏర్ చూడండి ఎట్లా ఉందో. అంటే ఇప్పుడు ఈ కొమ్మకి కాయ ఉంది, ఈ కొమ్మకి కాయ ఉంది కదా, దీనికే వేరు కూడా వచ్చింది. దీనిని ఇప్పుడు ఈ ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసి మనం ఇక్కడున్న ఆ కవర్ నుంచి తీసి ప్యాకెట్లో పెట్టుకుంటే అది ఒక మొక్క అవుతుంది అనమాట. చూద్దాం. చాలా జాగ్రత్తగా తీయాలి ఇది ఓపెన్ చేసేటప్పుడు, ఎందుకంటే చిన్న చిన్న ఏర్లు కదా, వెంటనే అవి ఇరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంది.
ఏంటి ఏం చేస్తున్నావు అంటే తాళి చేతుకుండా అందరికీ టెన్షన్ పెట్టింది. ఎక్కడ చదవాలంటే మాత్రం గుడిలో ఏం చేస్తుంది? అలా చెప్తుందని నువ్వు చేసావా?
మనకిప్పుడు మొక్క రెడీ అయింది. ఇప్పుడు నేను ఒక మొక్కని నా చేతులతో క్రియేట్ చేసిన అనమాట. నెక్స్ట్ టైం గ్రాఫ్టింగ్ ఎట్లా కడతానో కూడా చూపిస్తా.